పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టో గురించి వివరించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పల్నాడు టీడీపీ నాయకులు ex vice MPP Karna Amara Saidarao, Telugu Desam Janasena Bharatiya Janata party మండల పట్టణ అధ్యక్షులు మరియు నాయకులు కార్యకర్తలు కోరారు.
భాగంగా ఈరోజు కారంపూడి పట్టణంలోని కాకాలగడ్డ ప్రాంతంలో ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి కోసం, అలాగే ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయల కోసం ఇంటింటి ప్రచారంలో భాగంగా ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించి ఈ రౌడీ రాజ్యాన్ని అలాగే ఈ నరరూప రాక్షస పరిపాలన అంతమొందించి స్వచ్ఛమైన పరిపాలన అందించడంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి బ్రహ్మారెడ్డి గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో మన ప్రీతమ ప్రధానమంత్రి గారు అగ్రవర్ణ పేదలకు కేటాయించిన 10% రిజర్వేషన్లో కాపులు కూడా ఎంతో కాపు విద్యార్థులు చదువుకోవాలి, వాళ్ళు కూడా ఉద్యోగపరంగా స్థిరపడాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 5% కాపులకు రిజర్వేషన్ కేటాయిస్తే ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాపులకు కేటాయించిన 5% రిజర్వేషన్ రద్దు చేసిన కాపు ద్రోహి ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతమొందించి వచ్చే ఎన్నికల్లో కాపు విద్యార్థులకి అలాగే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండే పార్టీ ఎన్డీఏ కూటమేనని తెలియజేస్తూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మనందరం సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో బ్రహ్మారెడ్డి గారిని, కృష్ణదేవరాయలు గారిని గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.